Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి ఒరుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. వీటిని పప్పులో కానీ ఏదైనా కూరలో చింతపండుకు బదులుగా వీటిని యూస్ చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగిన మామిడికాయల్ని తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ మామిడి ఒరుగుల కోసం తీసుకునే మామిడికాయలు బాగా పుల్లగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఈ మామిడికాయల్ని పీల్ చేసుకొని మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడి ముక్కల్ని అడుగు సమానంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని లేదంటే ఒక బౌల్ తీసుకొని కొలుచుకోవాలి. నేను ఒక స్టీల్ గిన్నెతో కొలుస్తున్నాను. ఒక గిన్నె ముక్కలకి కొద్దిగా పసుపు, అలాగే ఇదే గిన్నెతో పావు గిన్నె గల్లుప్పు తీసుకోవాలి. ఈ గల్లుప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న గల్లుప్పుని మామిడి ముక్కల్లో వేసి ఉప్పు పసుపు అంతా మామిడి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు రోజుల వరకు ఇలానే ఉంచాలి. మధ్య మధ్యలో తీసి ఉప్పు అడుక్కి వెళ్ళిపోయి ఉంటుంది కదా, ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఉంచాలి. త్రీ డేస్ తర్వాత ముక్కలు సాఫ్ట్గా అయి ఉంటాయి. కొన్ని కొన్ని ముక్కల్ని చేతిలోకి తీసుకొని స్క్వీజ్ చేసి ఎక్సెస్ ఉన్న మ్యాంగో జ్యూస్ అంతా తీసేయాలి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా అన్ని ముక్కల్ని రెడీ చేసుకున్న తర్వాత వీటిని మూడు రోజుల వరకు ఎండలో ఉంచాలి. ఇలా మూడు రోజుల వరకు ఎండబెట్టిన మామిడి ముక్కలు ఇలా తెల్లగా ఉంటాయి. మనం చేతిలోకి తీసుకొని చూస్తే గలగల సౌండ్ వచ్చేంత వరకు ఎండబెట్టుకోవాలి. తుంచి చూసినా సరే లోపల ఏమాత్రం తడి లేకుండా ఉండాలి. ఇలా ఎండబెట్టుకున్న మామిడి ఒరుగుల్ని ఏదైనా ఎయిర్ టైట్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు తీసి వీటిని ఎండలో ఉంచి మళ్ళీ స్టోర్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.